Welcome to Srujana digital space studio. ఈ రోజు ఒక వివాహం అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమైన సందర్భం. ఈ రోజుల్లో వివాహాలు పెద్ద ఎత్తున చాలా ఘనంగా జరగడం, లక్షల నుంచి కోట్ల వరకు ఖర్చు చేయడం బాగా అలవాటు అయిపోతుంది అందరికీ. కానీ వరుసగా పెరిగిపోతున్న వివాహ ఖర్చులు, ఆడపడుచులు తల్లిదండ్రులపై పడే ఆర్థిక భారం చాలా మందిని మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు డిప్రెస్ అయ్యే పరిస్థితికి కూడా గురి చేస్తోంది. కానీ ఇదే సమయంలో కొంతమంది తమ వివాహాన్ని అత్యంత సాధారణంగా తక్కువ ఖర్చులతో జరిపి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కేవలం 2,000 రూపాయలతో పెళ్లి చేసుకున్న ఒక ఆదర్శ జంట గురించి ఈ రోజు మనం చెప్పుకుందాము. ఇటీవల ఆదర్శంగా మారింది జంట. వీరందరికీ ఉదాహరణగా ఇప్పుడు జరుగుతున్న ట్రెండింగ్ మ్యారేజెస్, డెస్టినేషన్ అది ఇది అని ఉన్నవన్నీ ఖర్చు పెట్టేసుకుని ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ డబ్బులన్నీ అవగొట్టేసుకుని గుల్ల చేసుకుంటున్న ఈ ప్రపంచానికి ఈ జంట ఒక కొత్త కోణంలో తీసుకెళ్లింది. ఏమాత్రం ఆర్భాటాలు లేని కేవలం 2,000 రూపాయలతో తమ పెళ్లిని చేసుకుని ఒక వార్తల్లో నిలిచిన ఈ జంటకి ధన్యవాదాలు చెప్పాలి. చాలా మంది పత్రికల్లో చదివే ఉంటారు, వారు ఖర్చు చేసిన మొత్తం కేవలం 2,000 రూపాయలు. పెళ్లిని నిర్వర్తించడంలో పట్టిన సరళత, ఆ వ్యక్తి ధైర్యం అందరికీ గొప్ప మార్గదర్శకంగా నిలిచింది. పెళ్లికి ఆభరణాలు, మండపాలు, వివాహ మండపం అవసరమేనా? ఈ జంట తమ పెళ్లిని ఎంతో సరళతతో అత్యంత బాధ్యతాయుతంగా నిర్వహించుకున్నారు. బంధువులు, స్నేహితులు మధ్య ఎంతో ఆనందంగా ఈ పెళ్లి జరిగింది. పూజారి నిర్ణీత పద్ధతిలో మంగళసూత్రధారణ కార్యక్రమాన్ని నిర్వహించగా పెళ్లికి ఉపయోగించిన వస్త్రాలు కూడా ఎంతో సాధారణమైనవి. వారు ముఖ్యంగా చెప్తున్న విషయం, పెళ్లి అనేది ఆర్భాటానికి సంబంధించింది కాదు, జీవితాన్ని కలిసి పంచుకోవడానికి ఒక ప్రతిజ్ఞ. మిగిలిన ఖర్చులను అభివృద్ధికి వినియోగించవచ్చు అని ఈ జంట చెప్పిన విషయాలు చాలా ఆశ్చర్యం, అలాగే నేటి యువతకి ఒక మార్గదర్శకం చేస్తున్నాయి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే అందరూ అనుకుంటారు జీవితంలో ఒక్కసారి చేసుకునే వేడుక గుర్తుండిపోవాలి అంటూ లక్షల కోట్లు పోసి మరీ పెళ్లిళ్ళు జరుపుకుంటున్న వైనం చూస్తున్నాం ఇప్పుడు. దీనికి పేద ధనిక అన్న తేడా లేకుండా అందరూ డబ్బులు ఖర్చు పెట్టుకుని గొప్పలకి వెళ్ళిపోయి తడిసి మోపుడవుతోంది పెళ్లి అనేది. అలాంటిది వీరు ఎవరు అత్యంత దేశంలో సివిల్ సర్వెంట్లు. వీళ్ళు పెళ్ళంటే ఎంత ఘనంగా జరగాలి, కానీ వాళ్ళ పెళ్లి ఖర్చుకి ఖర్చు పెట్టిందంతో తెలుసా? కేవలం 2,000 రూపాయలు. వీళ్ళెవరు? IAS officer Mounika, Telangana cadre. IAS officer Yuvraj Marmaddi, Chhattisgarh cadre. Mounika pharmacology పూర్తి చేసి సివిల్స్ వైపు వెళ్లారు. యువరాజ్ the Rajasthan. ఈయన సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కొన్నాళ్ళు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉద్యోగం కూడా చేశారు. సివిల్ సర్వీసెస్ సాధించారు. ఇద్దరు 2022 బ్యాచ్ కి చెందిన వారే. ముస్సోరీలో Lal Bahadur Shastri National Academy of Administration లో శిక్షణ తీసుకుంటున్న సమయంలో ఇద్దరి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి 2023లో పెళ్లిపీటలెక్కారు. అయితే మా పెళ్లి ప్రేమగా మారి పెళ్లిలో ఏ హంగులు ఆర్భాటాలు దూరంగా ఉండి మంచిగా కోరుకున్నట్టుగా వివాహం చేసుకున్నారు. బ్యాండ్ బాజా, ఖరీదైన రిసెప్షన్, వేల మంది జనాల మధ్య కాదు, కేవలం అయిన వాళ్ళ మధ్య సింపుల్ గా చేసుకోవాలని భావించారు. కాబట్టే కుటుంబ సభ్యులు, స్నేహితులు, కొలీగ్స్ మధ్య కోర్టు మ్యారేజ్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్, పూలదండలు, స్వీట్లు అయిన ఖర్చు కేవలం 2,000. తాజాగా తమ రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈ క్షణాలను గుర్తు చేసుకుంటూ వారు ఇన్స్టాగ్రామ్ లో ఒక రీలు పెట్టారు. రెండో వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఆ క్షణాలను గుర్తు చేసుకుంటూ మౌనిక ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ పెట్టారు. అది కాస్త నెటిజన్లు ఆకర్షించడంతో బాగా వైరల్ అయిపోయింది. పెళ్ళంటే నిబద్ధత, కలకాలం తోడుంటామనే చేసుకునే ఒక దిశ దశ, అంతేగాని అనవసర ఖర్చు కాదు అని నిరూపిస్తున్న వీళ్ళిద్దరికీ Srujana digital space studio hats off చెప్పుకుంటోంది. వాళ్ళ ప్రయత్నం నిజంగా అభినందనీయం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.